మీ ఇంట్లో మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు సబ్సిడీ గ్యాసు, ఉచిత కరెంటు,
ఏం లేదండి, ఏ సబ్సిడీ లేదు, ఉచిత కరెంట్ ఒకటే వస్తుంది అంతే, ఇంకేం లేదు.
ఇది ఆరు గ్యారంటీలు వస్తున్నాయి అంటారు కదా సీఎం రేవంత్ రెడ్డి.
కరెంట్ అంటే ఆయన తుపాకీ రాములానికి మాటలు మాట్లాడుతుంది తప్ప ఎలాంటి హామీలు జరగటం లేదు. వట్టి మాటలకే శాశ్వతమైంది కానీ ఆయన అధికారం చేయాలి, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాను నేను, పదవిని నా ప్రజల గురించి నేను ఆలోచన లేకుండా కేవలం వాళ్ళ మీద వీళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు ముఖ్యమంత్రి ఉన్నా లేకున్నా ఒకటే.
ఇప్పుడు అంతకుముందు కేసీఆర్ పది పది సంవత్సరాలు పరిపాలించారు తెలంగాణ రాష్ట్రాన్ని. ఏమి ఇచ్చిండు మరి ఆయన? ఆయన ఏం చేసిండు? కేసీఆర్ ఏం చేసిండు అంటే ఏం చెప్తావు?
కేసీఆర్ హామీ ఇవ్వకున్నా అన్ని పథకాలను వారు స్వయంగా షాదీముబారక్ కానివ్వండి, ఇమామోజన్లకు కానివ్వండి, రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, ఈ rythu bandhu కానీ అవన్నీ ఆయన చేశారు. ఆయన చేసిన తర్వాత అది సక్సెస్ అయినాయి. ఈయన వచ్చి అన్ని హామీలు ఇచ్చి పోయిండు, డబుల్ డుబ్లా వచ్చిండు పోయిండు. తుపాకీ రాముడు ఉంటాడు చూడండి, అది అత్త ఇది అత్త అని చెప్పినట్టే తుపాకీ రాముని పనులు చేస్తాడు రేవంత్ రెడ్డి. ఏదో లంకే బిందెలు దొరికితేనే ఆశతో వచ్చిండు, ఆ లంకే బిందెలు దొరికాయి, ఈయన మా ప్రజల ఆశలు నెరవేరాయి.
అది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇచ్చినాము, యాభై వేలు ఉద్యోగాలు అని అంటారు. కానీ
అదే సార్ నేను ఏం చెప్తున్నా, అన్నీ చేసినే కేసీఆర్ గారు ఉద్యోగాలు ఇచ్చింది. అప్పుడు మేము ఇస్తాం తర్వాత అనే ఆలోచనతో ఉన్న తర్వాత కూడా మీరు ఆ పేరు మీద కాగితం తీసుకొని ఆయన రాసుకొని పేరు మీద ఇచ్చేసిండు.
కేసీఆర్ పాలన మంచిగుండేనా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుండేనా?
నిన్నటి వరకు డెబ్బై శాతం ప్రజలు కేసీఆర్ ప్రభుత్వం బాగున్నది అని హామీ ఇచ్చారు. ఇవాళ K T R road show ninety nine percent K C R ప్రభుత్వం బాగుంటుందని రోడ్ షో తెలుస్తుంది.
కేటీఆర్ అంతకుముందు IT శాఖ మాత్యులుగా చేసిరు కదా, IT మంత్రిగా. ఇప్పుడు శ్రీధర్ బాబు చేస్తున్నారు. వీళ్ళిద్దరిని పోల్చుకుంటే ఎవరు ఎవరు IT శాఖను మంచిగా డెవలప్ చేసిరంటే ఏం చెప్తావు?
ఇప్పుడు అతని శ్రీధర్ బాబు దగ్గర అధికారం ఉన్నదని ఏం లేదు కదా, కీలాగా ఉన్నాడు ఆయన అంతే కదా. ఆయన IT శాఖలో ఏం చేసిండు ఇంతవరకు? ఏమైతుంది హైదరాబాద్ డెవలప్మెంట్ ఏమైంది? ఆయన ఏదైనా అదైందా ఇండస్ట్రీలో ఎక్కడ తెస్తాడు?
పెట్టుబడులు తెస్తున్నావు అంటారుగా, కంపెనీలు తెస్తున్నావు.
ఎక్కడ నుంచి తెస్తావు? లంకె బిందెలు దొరుకుతలే, పెట్టుబడి తెస్తలేరు. ఏమన్నా ఉంటే మా దగ్గర ఇట్లా ప్రజల దగ్గర కొట్టుకుని పోయి కాంగ్రెస్ వాళ్ళు తీసుకుపోయి అక్కడ పెడుతున్నారు, హైకమాండ్కి ఇస్తాను.
మరి వాళ్ళేంది బీఆర్ఎస్ పార్టీ అంటే గల్లీ పార్టీ అంటున్నారు, వాళ్ళదేమో ఢిల్లీ పార్టీ అట. మరి మరి మీకు గల్లీ పార్టీ కావాలా, ఢిల్లీ పార్టీ కావాలా?
ఒకటండి, గల్లీ పార్టీ అంటేనే ఇప్పుడు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో జరిగిన ఎలక్షన్లో స్టేట్ పార్టీస్ సెంట్రల్ పార్టీస్ రెండు ఉన్నాయని చేశారు. రాష్ట్ర పార్టీలు ఉంటేనే ఏదైనా రాష్ట్రానికి అభివృద్ధి చెందుతుంది తప్ప గల్లీ పార్టీ అంటే మా రాష్ట్ర పార్టీ, మా రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం సాధించిన పార్టీ అది ఉంటేనే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు ఉంటుంది. కానీ ఎటువంటి ఈ రోజు గల్లీ పార్టీ అంటే మరి ఎప్పుడు మీరు ఉన్నారు తెలంగాణ ఉద్యమంలో పనిచేసింలా? ఇరవై పన్నెండు వందల మంది ఉద్యోగ ఉద్యమకాలు బలిదానాలు చేసిన ఆ రోజు ఎవరు రాలేదండి. ఇలా గల్లీ పార్టీ అంటాను, ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించిన కేసీఆర్ గారిని గల్లీ పార్టీ అంటే ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించిన పార్టీ బీఆర్ఎస్. అసలు దాని పార్టీని మీరు గల్లీ పార్టీ అన్నాడు, మీ అదృష్టం మీ మాట మీద విడిచిపెడుతున్నాను నేను.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యే చేసిండు కదా, ఆయన ఇప్పుడు లేడు. ఆయన సతీమణి సునీతకు ఇచ్చారు టికెట్. ఆయన ఏం మంచి పనులు చేసిండంటే ఏం చెప్తారు మాగంటి గోపీనాథ్?
ఇక్కడ చాలా మంచి పనులు చేశారండి. ఇప్పుడు మేము పత్తింటికి పోతే మాగంటి వాళ్ళు బాగా పనిచేశారు. ఓ షాదీమార షాదీఖానా కట్టించారు, అన్ని డ్రైనేజ్ కట్టించారు, రోడ్లు వేశారు, అన్నీ చేశారు. అతను ఏం చేయలేదని ఇవాళ
మీరు ఇంటింటికి పోయి కలుస్తున్నారు కదా ప్రజల్ని, పబ్లిక్ని కలుస్తుంటే పబ్లిక్ ఏమంటారు?
ఇప్పుడు
ఎవరికి ఓటేస్తా ఉంటారు?
నేను అంటున్నా కదా, నిన్నటి వరకు డెబ్బై శాతం ఈ వరకు డెబ్బై శాతం ముస్లిమ్స్ కానీ ప్రజలు కానీ డెబ్బై శాతం ఇస్తాను. ఈ రోడ్ షో వల్ల నైంటీ నైన్ పర్సెంట్ ఓట్లు వేసేదానికి టీఆర్ఎస్కు సిద్ధంగా ఉన్నారు.
ఎవరు గెలుస్తారు?
బీఆర్ఎస్ కలిసిందండి.
ఎంత మెజారిటీ?
వాళ్ళు అంటున్న లక్ష్యాన్ని కానీ మేము లక్ష ఇట్లా అన్నాం, ముప్పై వేలతో గెలుస్తున్నాం.